మహిళలను వేధిస్తే కొన్ని ప్రత్యేక చట్టాలు కటకటాల పాలు చేస్తాయన్న విషయం చాలామందికి తెలియదు. మహిళల దుస్తుల గురించి కానీ, మహిళలు వేసుకున్న దుస్తుల కలర్ గురించి కానీ కామెంట్ చేసినా, మహిళలకి నిక్నేమ్స్ పెట్టి వాళ్ళ మనోస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా, వాళ్ళ మనోభావాలను కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేసినా కూడా ఇది చట్టపరంగా తప్పవుతుంది, నేరమవుతుంది. ఇక మహారాష్ట్రలో ఇలాంటి ఒక అరుదైన కేసే వెలుగులోకి వచ్చింది. ఒక మహిళకు కన్ను కొట్టిన పాపానికి ఆ మహిళ ఆ పురుషుడి మీద చర్యలు తీసుకుంది, కోర్టుకు వెళ్ళింది. ఇక బాంబే హైకోర్టు ఆ ఆకతాయికి 15,000 రూపాయల జరిమానా విధించింది. చాలా వరకు కన్ను కొడితే ఇంత ఉంటుందా, ఇంత శిక్ష పడుతుందా అని అనుకుంటారు. కానీ మహిళల పట్ల చాలా అనేక చట్టాలు చాలా సున్నితమైన రూపంలో పనిచేస్తారన్న విషయం చాలా మందికి తెలియదు. ఇలాంటి ఉదంతాలు వెలుగులోకి వస్తే కానీ మహిళల పట్ల మహిళలకు అనుకూలంగా ఉన్న చట్టాలేంటో తెలుస్తాయి. ఇక ఇదే కోణంలో ఒక మహిళని అసభ్యంగా తాకినందుకు, తాకడమే కాకుండా కన్ను గీటినందుకు బాంబే హైకోర్టు చాలా సీరియస్గా తీర్పు చెప్పిన పరిస్థితి, సీరియస్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక సదరు వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి అంత నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకు, అంత అమర్యాదగా ప్రవర్తించినందుకు 15,000 రూపాయల జరిమానా విధించింది ఇక బాంబే హైకోర్టు. దీంతో మొత్తం మహిళా ముంబై, మహారాష్ట్ర మహిళా లోకమంతా కూడా హర్షాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎవరైతే ఇలాంటి వేషాలు వేస్తారో, మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ శునకానందం పొందుతారో వాళ్ళందరికీ ఇదొక కనువిప్పు కావాలి అనే కోణంలో కూడా మహిళలందరూ గళమెత్తుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముంబై ఇచ్చిన తీర్పు పట్ల మహిళా లోకం, మహారాష్ట్రలోని మహిళా లోకం పూర్తి స్థాయిలో హర్షాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. జాగ్రత్త, కన్ను గీటి కటకటాల పాలవుతారా లేకపోతే ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉంటారా మహిళల పట్ల, తేల్చుకోవాల్సింది ఆకతాయిలే అనే అంశాన్ని కూడా ముంబై హైకోర్టు గుర్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.